ఈ కొత్త యంగ్ డైరెక్టర్స్ ఒకటి ఫాలో అవ్వాల్సిందో ఆర్ లేకపోతే వాళ్ళు డెసిషన్ తీసుకునేటప్పుడైనా, వాళ్ళు సినిమా పట్టేటప్పుడైనా, what is the one thing you feel should be there?
Yeah, అంటే బేసిక్లీ కేటగిరీస్, అంటే కేటగిరీగా చూస్తే లైక్ 2-3 థింగ్స్ అనమాట. అందులో ఫస్ట్ థింగ్ అంటే when people wanted to do debut cinema, first cinema చేయాలనుకుంటే story, obviously the story is like very important. మనం ఒక 10-15 మినిట్స్లో, అంటే అప్పట్లో మనీ సార్ ఇంటర్వ్యూలో ఎప్పుడు చూస్తున్నప్పుడు అనేవాళ్ళు, ఒక సినిమా నువ్వు 3 మినిట్స్ చెప్పగలిగితే, 3 మినిట్స్లో జనాల్ని అట్రాక్ట్ చేయగలిగితే, 3 మినిట్స్లో కథను చెప్పగలిగితే అదే నీ cinema. That's what the stories. So always tell people like 10 మినిట్స్లో ఎంత ఎగ్జైటింగ్గా మనం కథను చేసుకోగలుగుతాం. ఎందుకు 10 మినిట్స్ చెప్పాలంటే చాలా విషయాలు చెప్పాలి దాంట్లో, అండ్ ఎగ్జైటింగ్గా ఉండాలి యాక్టర్కి.
అవును.
అండ్ ఇప్పుడు ఒక హీరో వచ్చి మనల్ని నమ్మాలి అంటే ఎందుకు నమ్మాలి ఎవరైనా కూడా? అంటే లైక్ ఆ రోజులు పోయేదట్ ఈ సినిమా పని చేసా, ఆ సినిమా పని చేశాను, సో ఇతను తీస్తాడనే రోజులు పోయాయి. సో ఇప్పుడు ఈ జనరేషన్లో నేను షార్ట్ ఫిల్మ్ చేసేటప్పుడు అదే చెప్పేవాడిని, ఇప్పుడు అదే చెప్పేవాడిని, దట్ మనం ఏదో షూట్ చేయాలి అంటే we have to have something nice like a showreel. చూసేటప్పుడు యాక్టర్ అరే ఇతను ఈ ప్లేస్లో నేను ఉంటే బాగుంటుంది అని అనిపించాలి. సో నాకు అనిపించిన people I suggest people to shoot something. And ఇప్పుడు స్టార్ హీరో అనేసరికి అంటే నాకు లైక్ I'm really blessed అనుకోండి, లైక్ because Prabhas అన్న రికగ్నైజ్ మీ లైక్ వీడు చేయగలుగుతాడు అని నమ్మాడు నన్ను. That's one very good thing. వాళ్ళందరికీ వస్తుంది అనుకోవట్లేదు కానీ, బట్ నమ్మినా కూడా మనము ఒక హీరో చేస్తానంటే ఊరికే నా ఇష్టం, నేనంటే ఇష్టమైతే చేయడు కదా. Obviously something must have seen in me. So I feel understanding commercial cinema అంటే మనం తెలుగు సినిమా కన్నా మించిన కమర్షియల్ సినిమా లేవు.
Yes.
At the same time something new in it అంటున్నా. ఇప్పుడు మా ఫెలో ఫిల్మ్ మేకర్స్ కూడా చాలామంది లైక్ ఉన్నారు, చాలా సందీప్ కానీ గౌతమ్ కానీ like very very good directors అనమాట. And like who are getting to star heroes.
Yes.
So అందరికీ ఒక సపరేట్గా ఒకటి ఉంది చూసారా, అంటే ఇతను ఇలా చేస్తాడు, వాళ్ళకంటూ ఒక స్టైల్ ఉండిపోయింది. Like that's one thing you need to develop ఏమో అనిపిస్తుంది. డెవలప్ ఇంటెన్షన్ చేయకపోయినా కూడా ఇండివిజువల్ స్టైల్ అంటే అరే ఇప్పుడు నేను సడన్గా హీరోకి ఒకరు లేచి ఏమంటాడు, అరే నాకు ఒక లవ్ స్టోరీ చేయాలని ఉంది అని అనిపించింది మీకు.
Individual style అంటారు.
What you see? Obviously ఎవరైనా లవ్ స్టోరీ తీసిన డైరెక్టర్స్ చూస్తారు కదా.
శేఖర్ కమ్ముల గారు.
ఎగ్జాక్ట్లీ. సో శేఖర్ కమ్ముల గారు అంటే మనం వెంటనే వెళ్ళిపోతుంది పేరు.
Yes,
so అలాగా మనకంటూ ఒక స్టైల్ అది కింద మనం క్రియేట్ చేసుకోగలిగితే that's one thing అనమాట.
right. Yeah, nice, nice, nice.
So ఇప్పుడు sujeeth అయిన టీజర్స్ బాగా చేస్తే ట్రైలర్స్ చేస్తారు, సినిమా వచ్చేటప్పుడు బాగుంటుంది అని అంటారు. అది నాకు వద్దు, సినిమా బాగుండాలనుకున్నా.